పేరు పన్నాల లక్ష్మీ సంతోషి. నేను రాజమండ్రి పార్లమెంట్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మీకు నేను ఈ మీడియా ఆ, లోకి వచ్చి మీకు ఆరు సంవత్సరాలకు ఒకసారి నూతనంగా మనం సభ్యత్వం తీసుకుంటాము. అలాగే ఆరు సంవత్సరాలు దాటిన సందర్భంగా ఆగస్టు ముప్పై ఒకటో తారీఖుతో మనం బీజేపీలో ఉన్న సభ్యత్వం రద్దవుతుంది. అలాగే మళ్ళీ నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి సాయంత్రం ఐదున్నర గంటలకు నూతనంగా మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అలాగే మనము కూడా మూడో తారీఖు మధ్యాహ్నం నుంచి కూడా భారతీయ జనతా పార్టీలో మనం రాష్ట్ర జిల్లా స్థాయిలో ఉన్నప్పటికీ కూడా మన భారతీయ జనతా పార్టీలో నూత నూతనంగా మనం సభ్యత్వం తీసుకోవాలి. సభ్యత్వం number double eight double zero double zero two zero two ఫోర్కి మనం మిస్డ్ కాల్ ఇవ్వడం జరుగుతుంది. అనంతరం మనకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ లింక్ మీద మనం క్లిక్ చేస్తే ఒక ఆ, నమో యాప్ పేరా వస్తుంది. దాంట్లో మన మూడు పేజీలు అంటే మన వివరములు, అలాగే ఆ, మన కోడ్, మన రూరల్ కోడ్, తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అందులో యాడ్ చేసి సభ్యత్వాన్ని మనం కొత్తగా తీసుకోవాలి. అలాగే దేశం కోసం ధర్మం కోసం మీ అందరూ కూడా double eight double zero double zero two zero two ఫోర్కి మిస్డ్ కాల్ ఇచ్చి నూతనంగా సభ్యత్వం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ పన్నాల లక్ష్మి.